హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో రీసెంట్గా రిలీజ్ అయినటువంటి సంక్రాంతికి వస్తున్నాం మూవీలోని గోదారి గట్టు మీద రామసిలకవే అనే సాంగ్కి నోటేషన్స్ కీబోర్డ్పై ఎలా వాయించాలన్నది చూపించబోతున్నాను. ఈ పాటకి సంగీతం సమకూర్చిన వారు భీమ్స్ సిసిరోలియో, సాహిత్యం అందించిన వారు భాస్కర భట్ల రవికుమార్, పాడిన వారు రమణ గోగుల, మధుప్రియ. ఈ సాంగ్ మనకి ఏ మైనర్లో ఉంటుంది. ఒకసారి నోట్స్ ఏంటో చూద్దాం. స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స అన్నీ కూడా వైట్ కీసే పడతాయి. మనం ప్లే చేయడానికి చాలా ఈజీగా ఉన్నటువంటి సాంగ్. ముందుగా స్టార్టింగ్ మ్యూజిక్ ఎలా ఉందో చూద్దామండి. ముందుగా బెల్స్ వాయిస్లో ఇలా వస్తుంది. స స స స స స. తర్వాత విజిల్ వాయిస్లో స స స ని స ని ప ని స స స ని రి స స స స ని స ని ప ని స స స ని రి స. తర్వాత కోరస్ సారి గ మ ప మ గ రి స ని. మళ్ళీ విజిల్ వాయిస్లో సా స స ని సా ని ప ని సా గ రి స స. మళ్ళీ కోరస్ సారి గ మ ప మ గ రి స. తర్వాత మళ్ళీ చిన్న విజిల్ వాయిస్ స పా స. చూడండి ఇలా వస్తుంది. ఒకసారి మొత్తం ఫస్ట్ మ్యూజిక్ అంతా ఒకసారి వాయించి చూపిస్తాను.
ఇలా వస్తుందండి. తర్వాత పల్లవి చూద్దాం. పాస స స స స సరి ని నీ సరిరిగా సాగరి సా. ఇది ఫస్ట్ లైను. ఇప్పుడు చిన్న రిథం వచ్చిన తర్వాత సెకండ్ లైన్ వస్తుంది. రీ నీ సా స స స స స రి నీ నీ రి స స స. ఇప్పుడు మళ్ళీ చిన్న రిథం వచ్చిన తర్వాత మొత్తం పల్లవి మొత్తం కంటిన్యూ అవుతుంది. ఒకసారి చూద్దాం. ఇప్పుడు పల్లవి మొత్తం కంటిన్యూ చేద్దాం. స స స స స రి నీ నీ సరిరిగా స గ రి స స స స స స రి నీ నీ రి స స స. తర్వాత మమ్మ గ గ రి రి స స స స ప స స స స రి గ మమ్మ గ గ రి రి స స స స ప స స స స స మమ్మ గ గ రి రి స స స ప స స స రి గ గ గ రి గ గ గ రి గ మమ్మ గ గ గ రి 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 స ని ని స స. ఇలా వస్తుంది. మొత్తం ఒక్కసారి పల్లవంతా ప్లే చేసి చూపిస్తాను చూడండి.
ఈ విధంగా వస్తుందండి. తర్వాత ఫస్ట్ BGM background చూద్దాం. ఫస్ట్ BGM whistle వాయిస్లో సా స స ని స ని పాని సా స స ని రి స. తర్వాత స ప స స ని స ప స స గ. తర్వాత చిన్న మ్యాండ్లిన్ వాయిస్లో స గ గ రి రి స స స స ని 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 రి రి స స గ గ రి రి స స స స ని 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 రి. అలా మళ్ళీ విజిల్ వాయిస్లో స స స ని స ని ప ని స గ రి స స స ప స స ని స ప స స గ. మళ్ళీ గిటార్. స గ గ రి రి స స స స ని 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 రి రి స స గ గ రి రి స స స స ని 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 రి. ఈ విధంగా వస్తుంది. ఒకసారి మళ్ళీ ఫస్ట్ BGM మొత్తం చూపిస్తాను.
ఇలా వస్తుంది. ఓకే, ఇప్పటివరకు అయితే మనం ఫస్ట్ మ్యూజిక్, తర్వాత పల్లవి, తర్వాత మొదటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నేర్చుకున్నాం. అలాగే తర్వాత చరణం, సెకండ్ BGM అంటే సెకండ్ బ్యాక్గ్రౌండ్, ఈ రెండు కూడా తర్వాత వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. Thank you.